గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
మిథున రాశి, మరి ఈ మిథున రాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో ఎలా ఉంటుంది? వీరు ఎటువంటి పరిహారాలు చేయాలి? వీరికి అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఖచ్చితంగా మిథున రాశి అంటే ఇక్కడ మనకి ఆలోచించాల్సిందంటే అర్ధశివుడి అంటారనమాట. మిథున రాశి అంటే దాంపత్యం, అర్ధశివుని యొక్క ఆకారం అని చెప్పేసి మనము చూస్తూ ఉంటాము. అలానే శివుని యొక్క స్వరూపంగాను శివుని యొక్క ఆధీనంలో ఉండేటువంటి రాశుల్లో ఒకటి మిథున రాశి. ఇది జలతత్వం కలటువంటి రాశి. ఇందులో వీళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు, మాట పడరు, ఎక్కడైనా మాట ఇచ్చారంటే నిలబెట్టుకునే తత్వం ఉంటుంది. అలాంటి వారికి కూడా కొంతమేర దురదృష్టశాస్తు గ్రహాలన్నీ కూడా సానుకూలంగా లేకపోవడం వల్ల డిసెంబర్ మాసంలో మారేటువంటి గ్రహాలన్నీ కూడా సానుకూలంగా లేవు. కాబట్టి వీరికి కొంతమేర అదృష్టం అనేది ఆ మిశ్రమ ఫలితాలని చెప్పవచ్చు. డిసెంబర్ 15 తర్వాత వీరికి ఏదైనా అనుకున్నటువంటి కోరికలు కావచ్చు, అనుకున్నటువంటిది ఏదైనా సాధించడానికైతే కొంచెం 1కి 2-3 సార్లు కష్టపడితేనే అవుతుంది. ఎందుకంటే కనుక రెండో స్థానంలో ఉన్నటువంటి గురు భగవానుడు స్వస్థానంలోకి వస్తూ ఉన్నాడు. మళ్ళీ కూడా వెనకాంజలోకి వచ్చేసి స్వస్థానంలోకి వచ్చి ఉన్నాడు. ఈ స్వస్థానంలో మరి ఒక 6 మాసాల నుంచి 7 మాసాల వరకు అయితే అక్కడే కొనసాగుతాడు గురువు. కాబట్టి వీరు అనుకున్నటువంటి పనుల్లో ఆటంకాలు రావడం, ఎదురుగా ఏదన్నా దెబ్బలు తినడం కానీ, ఎదురుగా ఏదైనా గండాలు కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం ప్రయాణాలు చేసేటప్పుడు ఆచి చూసి ప్రయాణం చేస్తే చాలా మంచి జరుగుతూ ఉంది. అలానే వారి ఇంట్లో కూడా ఆరోగ్యం కూడా కొంచెం సహకరించేటువంటి ఆలోచన అయితే ఉంటుంది. కాబట్టి వీరు ప్రికాషన్స్ అయితే గట్టిగా తీసుకోవాల్సి వస్తుంది, బాధ్యతగా ఉండాల్సి వస్తుంది. భార్యాభర్తల మధ్యన ఎడబాటు భారం కూడా ఉంటుంది. కాబట్టి పెళ్ళైన వరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి వారు కూడా కొంచెం ప్రికాషన్స్ తీసుకోవాలి.
భార్యాభర్తలు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలంటారు?
ఒక భార్యాభర్తలనే కాదు, ప్రికాషన్స్ అనేది మామూలుగా తీసుకు ఉంటే అన్ని రకాల సమస్యలు అనేది కొనసాగుతూ ఉంటాయి అన్నమాట. ఇక భార్యాభర్తలు ఆడవారైతే ఉంటే కనుక మిథున రాశిలో పుట్టినటువంటి స్త్రీలు ఎవరైనా ఉంటే వారి పెళ్ళై ఉన్నా పెళ్లి కాకపోయినా సరే వారు దద్దోజనం అని ఉంటుంది. ఈ దద్దోజనంలో తాలింపు వేయకుండా రేత్రిపూట నానబెట్టినటువంటి అదే తోడేసినటువంటి పెరుగులో ఉదయాన్నే వండి దాంట్లో అన్నం పెట్టేసి ఓన్లీ ఉల్లిపాయలు లేకుండా మిరపకాయలు మాత్రమే వేసేసి ఏదైనా శివాలయంలో నైవేద్యం పెట్టాలి. ఏదైనా శివునికి సంబంధించిన ఆలయాల్లో నైవేద్యం పెట్టాలి, లేదా వినాయక స్వామి వారికి నైవేద్యం పెట్టాలి, లేదా గ్రామ దేవతకైనా నైవేద్యం పెట్టాలి. వారి సమీపం ఉన్నటువంటి ఆలయాల్లో పెట్టినట్టయితే కనుక వీరికి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా శత్రు భయము, అలానే పితృదోషాలు కొంతమేర తగ్గుతాయి. వీరికి కొంచెమే తగ్గుతాయి కదా, ఆ మాత్రం ప్రయత్నం చేస్తుంటే వీరికి జాబులో వెసులుబాట్లు కూడా కొంతమేర వచ్చేలా ఉంది. ఇది మంగళవారం కానీ ఆదివారం కానీ ఒక్కసారి చేస్తే సరిపోతుంది ఈ ఒక పరిహారం. అలానే స్త్రీ పురుషులు ఇద్దరు కూడా చేయాల్సిన పరిహారం ఏంటంటే కనుక గోధుమ రొట్టెలు తీసుకుని ఒక 4 వీరు తయారు చేసుకుంటే ఇంకా మంచిది. గోధుమ రొట్టెలు అంటే చపాతీలు, పుల్కాలు ఇలాంటివి ఆయిల్ లేకుండా వేయించేసి దాంట్లో ఈ తేనె లేదా ఉల్లిపాయ రసంతో వారు ఏ కోరికలున్నాయో రాసుకోవాలి. ఏ కోరికలున్నాయో రాసుకొని, లేదా తేనెతో అయినా సరే ఏ కోరిక ఉందో రాసుకోవాలి. వాళ్ళకున్న దోషాలు ఏమున్నాయో రాసుకోవాలి. రాసుకున్నటువంటి ఆ రొట్టెల్ని తీసుకుని వెళ్ళేసి ఆవుకు తినిపించాలి. ఇది చేసినట్టు కనుక వారికి అనూహ్యమైనటువంటి ఆదాయాలు వస్తాయి. అనూహ్యమైనటువంటి ఆదాయాలు వచ్చేటువంటి వనరులు కూడా వీరికి సానుకూలంగా ఉంటాయి. గ్రహాల యొక్క స్థితిగతులు కూడా వీరికి ఏర్పడుతూ ఉంటాయి. ఇక వీరిలో 4, 6, 9 స్థానాల్లో కుజుడు కానీ, 2, 3, 4 స్థానాల్లో కనుక రవి కానీ ఉన్నట్టయితే వారికి అనూహ్యమైనటువంటి అవకాశాలు మెండుగా రానున్నాయి ఈ డిసెంబర్ మాసం 15వ తారీఖు తర్వాత. అవి ఏంటంటే రాజకీయ నాయకుల్లో కావచ్చు, సెలబ్రిటీలో కావచ్చు, మంచి అవకాశాలు అయితే ఏర్పడతాయి. కాబట్టి వచ్చిన అవకాశాన్ని చేతికి అందిపుచ్చుకుని వెళ్తే కనుక ఖచ్చితమైనట్టుగా వీరు దినదిన అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం మెండుగా ఉంది. కాబట్టి ఈ మార చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు ఈ యొక్క రాశివారు.
Thank you గురుగారు, చాలా చక్కగా వివరించారు పరిహారాల గురించి. ఇక గురుగారిని అడిగి నాలుగో రాశి గురించి కూడా మాట్లాడదాం.